సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
జై గురుదత్త. శ్రీ మహాగణపతే నమః. ముందు మనం అటువంటి స్వామి సుబ్రహ్మణ్య స్వామిని గురించి మనం ముందు వెళుతున్నాం. దేవేంద్ర అంతటి వాడి కుమార్తె అయినటువంటి దేవసేనని భూలోకంలో గిరిజనులు అవతరించిన వల్లీదేవిని వీళ్ళిద్దరినీ కూడా వివాహం చేసుకున్నటువంటి మహానుభావుడు స్వామి అని చెప్పుకున్నాం కదా. ఇక ఆయన మేనమామ విష్ణుమూర్తి సామాన్యుడా? రామాది అవతారాలు ఎత్తినటువంటి మహానుభావుడు కదా. ఇలా శైవ వైష్ణవ సంప్రదాయాలను సమన్వయపరిచేటువంటి కుమారస్వామి దయామయుడు. అటు విష్ణుమూర్తి యొక్క సంబంధం, అటు శివుడి యొక్క చెప్పలేము కదా, శివుడి యొక్క సంబంధం, సమస్త దేవతల యొక్క సంబంధము, మానవుల యొక్క సంబంధం కూడా స్వామి పెట్టుకున్నాడు. మానవులు, మునులు, రాజులు అందరిలో కలిసిపోయాడు. అటువంటి మహానుభావుడి చరిత్ర మనం ఎంత చెప్పుకున్నా చాలదు కదా. ఆయన్ని గొంతెత్తి ఒక్కసారి ఆర్తిగా పిలిస్తే చాలు, సుబ్రహ్మణ్య స్వామి రక్షిస్తాడు అంటున్నారు అరుణగిరినాథస్వామి. ఆయన పాటల్లో సాధారణమైనటువంటి మాటలతో స్వామి యొక్క చరిత్రను పాటలుగా పాడాడు, అందరికీ అర్థమయ్యే భాషలో. ఇంకా స్వామి వాక్కు విచారంగా మాట్లాడదాం. స్వామి మలై క్షేత్రంలో పూర్ణభక్తి కలవారితో స్వామి ప్రత్యక్షంగా మాట్లాడతారని ప్రతీతిగా ఉంది. ఒకసారి వళ్ళీమలై స్వామి అనేటువంటి భక్తుడు స్వామినాథుణ్ణి దర్శించడానికి వచ్చాడు. అతడు గర్భగుడి ముందు నుంచొని అరుణగిరినాథస్వామి మోక్షం పొందిన రోజు ఏది అని అడిగాడు. పరీక్ష చేద్దామనో లేక మామూలుగా స్వామి మాట్లాడతాడోనో, భక్తితోనో అమాయకత్వంతోనో. భక్తి అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సమర్పణా భావన. నాలో ఏం కలుగుతుందో, నాలో ఏమి జరుగుతుందో అన్నీ సర్వంతర్యామి తెలిసినవాడు అని ఒక భక్తి. రెండవది గర్వమైనటువంటి భక్తి. ఈయన గర్భగుడి దగ్గరే ముందు నిల్చొని స్వామినే పరీక్షించాడేమో అనిపిస్తుంది. అందుకని అక్కడ నిల్చొని అడుగుతాడు దేవుణ్ణి. జై గురుదత్త.